dattappagudem గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ రిజర్వేషన్ జనరల్ అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ నుంచి గుండు యాదగిరి గౌడ్ గారికి ఇవ్వడం జరిగింది. మరి ఈ ఊర్లో సమస్యలు ఏమున్నాయి, అతను ఏం తెలుసుకున్నాడు, అతనితో ఒకసారి మాట్లాడే
యాదగిరి గౌడ్. నేను కాంగ్రెస్ పార్టీ ఒక జనరల్ సీట్ అయినా జనరల్ సీట్ అయిన జనరల్ సీట్ వచ్చినా కానీ ఒక బీసీ అభ్యర్థికి ఇచ్చారు. నన్ను ముందు పార్టీ గుర్తించి ముందుకు తీసుకొచ్చిన మా సార్ యాదగిరి రెడ్డి సార్, అదే ఎమ్మెల్యే ఆదేశాల మేరకు గత ప్రభుత్వం ఏం చేసింది అనేది జనాలు గమ గమనిస్తారు.
పది సంవత్సరాలు ఏమో
పది సంవత్సరాలు ఏమి చే ఏం చేసిందని చూస్తారు, ఊళ్ళే గమనించారు ఊళ్ళే. అలాగే ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన కాంచి ఇప్పుడు ఏం పనులు అంటే ఇప్పుడు మా ఇప్పుడు హై స్కూల్లో పారి గోడ వచ్చింది, ఈ చిన్న స్కూల్లో అంగన్వాడీ, మళ్ళీ గత సీసీ రోడ్లు వచ్చినాయి అన్న. ఇప్పుడు కూడా ఇంకా సీసీ రోడ్లు ఉన్నాయి, అవి కూడా నిర్
నీకు అవకాశం ఇస్తే దత్తప్పగూడెం నేను చేస్తాను. ఒకవేళ సర్పంచ్ నీకు గెలిపిస్తారు అనుకుందాం, ప్రజలకు ఏం చెప్తున్నావు నువ్వు?
ప్రజలుగా ఉన్న సీసీ రోడ్లు ఇంకేమైనా ఉన్నాయి కానీ ముందుకు తీసుకుపోతే వేపిస్తాము. అలాగే వీధి దీపాలు, మురికి నల్ ఈ మురుగునీరు కా మురుగు కాలువలు అవి ఒకటి. ఇది నాగలబండకు పోయే బాట ఉంది ఒకటి, ఓటా బ్రిడ్జిది ఉంది, అవి మన పరికలాగా పోయే బాటలు, ఇవన్నీ మేము చేస్తామని హామీ ఇస్తున్నాము. ముటకుంట చెరువు పూడిక ఎప్పుడైనా వన్ ఇయర్కి ఒకసారి తీస్తాం, తీయడానికి ముందుంటాను, తీపిస్తాం. అలాగే తూము కూడా బాగాలేదు, అది కూడా నిర్మిస్తాం.
ఊళ్ళో ప్రజలకు మేలు చేస్తాను.
ఊళ్ళకు ఏ సమస్య ఉన్నా నేను ముందుండి చేస్తానని హామీ ఇస్తున్నాను.
నా పేరు <clears throat> Lakshmanachari అండి. నేను తాజా మాజీ ఎంపీటీసీని. గత
నువ్వు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నట్టు
అంతకుముందు నేను బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నా ఉండి ఉన్నది కూడా అంత ఫస్ట్ గెలిచింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. గెలిచిన తర్వాత డెవలప్మెంట్ లేకపోవడం వల్ల అది బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు <clears throat> నన్ను ఆహ్వానించాడు. డెవలప్మెంట్ చేస్తాననే హామీతో నేను వెళ్ళడం జరిగింది. దానికి గాను నేను కోరుకున్నది ఏంటంటే కొనపంపులో కల్వర్ట్ నిర్మాణం కావాలండి, ఒక యాభై లక్షల నిధులు కావాలని కోరుకున్నా. కానీ ఆయన ఇచ్చింది పది లక్షల నిధులే. ఆయన అరకొర నిధులతోటి కొద్దిగా రెండు కానాలు వేసినాం. ఆ రెండు కానాలు అటు ఇటు మట్టి పోస్తే మన పెద్ద వాన వస్తే అది కొట్టుకుపోయింది. తర్వాత బిల్లు కూడా నాకు ఇంతవరకు శాంక్షన్ కాలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఆ బిల్లు రావడం జరిగింది. ఇక నుంచి అంటే బీఆర్ఎస్ చేయలేని పనులన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తాననే నమ్మకంతో మా మందుల సామేల్ గారు మంచి ప్రజానీకంలో మంచి మమేకమైనటువంటి వ్యక్తి, కింది స్థాయి నుంచి అట్టడుగు స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి అందరి బాధలు, రైతుల బాధలు, లేబర్ బాధలు అందరిది తెలుసుకొని మాకు చాలా మెరుగైన కార్యక్రమాలు వారు వారు హామీలు ఇవ్వడం జరిగింది. ఇక మున్ముందు రోడ్లు మా బా మా దత్తప్పగూడెం నుంచి ఇక్కడ <clears throat> పరికలాగు పోయే ఒక రోడ్డు, మట్టి రోడ్డు, అదేవిధంగా నాగులబండకు పోయే ఒక రోడ్డు.
గతంలో ఎంపీటీసీ ఎంపీటీసీ ఉన్నప్పుడు అభివృద్ధి జరగలే,
ఆ జరిగిన కొద్దిగానే జరిగింది. ఏమాత్రం నిధులు రాలే, ఏం లేవు నిధులు.
నిధులు ఎక్కువ రాలే.
మాకు మాకు వస్తే నిధులు మాకు వచ్చే చాలా తక్కువ. ఆ నిధులలో కొంత అది మోరీలు కట్టించిన అందులో కూడా కొద్దిగా జరిగింది. ఇక ఇంకా ఎక్కువ జరిగే అవకాశం మా ఇప్పుడు మా అభ్యర్థి చాలా మంచివాడు, అందరిలో తలలో నాలుకలా ఉండేటువంటి వ్యక్తి. డెవలప్మెంట్ ఇతన్ని ముందు పెట్టుకొని మేము చాలా డెవలప్మెంట్ చేస్తామని హామీ ఇస్తున్నాం.
చెప్పు.
నా పేరు నారమల రవి, నేను కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తను. అయితే ఈ దత్తప్పగూడెంలో జనరల్ సీట్ వచ్చిన జనరల్ సర్పంచ్ జనరల్గా వచ్చినా కూడా మా యాగిరెడ్డి గారు ఒక బీసీ బిడ్డకిచ్చి త్యాగం చేసి బీసీకి ఇచ్చిండు. మేమందరం బీసీలో, ఎస్సీలో, మైనార్టీలో అందరం కలిసి మా యొక్క సర్పంచ్ అభ్యర్థిగా గుండు యాదగిరి గౌడ్ని నిర్ణ నిర్ణయించుకున్నాము. అతన్ని మేము అత్యధిక మెజార్టీతో గెలిపించుకోదలుచుకున్నాము. అదేవిధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న మా దత్తపూడానికి ఒక పెద్ద లీడరు, ఇక్కడ రాష్ట్ర లీడర్ ఉన్నా కూడా ఊరికి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు సామేల్ గారు మాకు అభివృద్ధిలో ముందుండి ప్రతి విషయంలో మమ్మకు అభివృద్ధి కార్యక్రమంలో మాకు ప్రతి దానికి సహకరిస్తుండు. అదేవిధంగా వీధి దీపాలు కానీ, మురికి కాలువలు కానీ, ఇప్పుడు రోడ్లు కానీ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. మళ్ళీ అదేవిధంగా మా కాంగ్రెస్ గవర్నమెంటు మహిళలకు ఉచిత బస్సు, సన్న బియ్యం, రైతులకు ప్రజలకు సన్న బియ్యం, ప్లస్ గృహజ్యోతి విద్యుత్తు కరెంట్ బిల్లులు మాపి, మళ్ళా ఇండ్లు మేను ఇండ్లు ఇప్పుడు మాకు ఒక ఇరవై ఒక్క ఇల్లు ఇచ్చిర్రు. తిరిగి ఇంకా డెబ్బై ఐదు ఇండ్లు వస్తాయి. మూడు సంవత్సరాల సంవత్సరం ప్రతి సంవత్సరం ఇరవై ఐదు ఇండ్ల చొప్పున పెడతామని మా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చిండు. మేము కాంగ్రెస్ సర్పంచ్ గెలిపించి ఈ ఊరిని అభివృద్ధి పథకంలో నడిపిస్తామని ఆశిస్తున్నాము. అదేవిధంగా నా ఉపన్యాసం ముగిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాజకీయంలో చాలా అనుభవం ఉన్న వ్యక్తి, జనరల్ సీట్ అయినప్పటికీ దత్త కంచర్ల యాదగిరి రెడ్డితోనే ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, బాగురా? ఇది దత్తప్పగూడెం అంటే జనరల్ సర్పంచ్గా అభ్యర్థి వచ్చింది. మీకు రాజకీయంలో చాలా అనుభవం ఉంది. మీరు అంటే బీసీలకు రాజ్యాధికారం రావాలని వదులుకురా, లేకపోతే పార్టీ నుంచి ఏమన్నా వ్యతిరేకత అంటే ఒత్తిడి వల్ల ఏమన్నా బీసీలకు ఇచ్చిరా?
అదేం లేదు. ఇప్పుడు మా రే రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఫార్టీ టూ పర్సెంట్ వాళ్ళకు చెందలే.
నేను పట్టుకోండి నేను పట్టుకోండి
వాళ్ళు ఇరవై ఏడు పర్సెంటేజ్ చెందింది అనే ఒక శ్లోకాన్ని తీసుకొచ్చారు కాబట్టి మనం జనరల్ సీటు వాళ్ళకి త్యాగం చేస్తే మనం వాళ్ళకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారు సూచన ఇచ్చారు. దాని ప్రకారం నేను కూడా మా కార్యకర్తలందరూ ఇంతవరకు గౌడికి ఎన్నడూ రాలే మా ఊర్లే. మనం గౌడికి ఇస్తాం సార్ అని నాకు అందరంటే నేను ఆటోమేటిక్గా విరమించుకొని గౌడును బలపరచడం జరిగింది.
బీసీలకు బీసీలకు రాజ్యాధికారం రావాలని ప్రయత్నం.
అది అంతే, ఎవరు ప్రెషర్ లేదు, ఇది నా సొంత నిర్ణయం.
ఓకే. ఏం అభివృద్ధి చెందలేదా మరి గతంలో?
ఈ పదేళ్ళ నుంచి ఇంతవరకు ఏమన్నా నేను ఏం కాలే, టీఆర్ఎస్ గవర్నమెంట్లో పైసా పని కాలే.
పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు కదా దత్తప్పగూడెం.
ఉన్నారు ఉన్న ఏమన్నా సీసీ రోడ్లు పోసిన ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి పైసా పని కాలే. మేము మేము చేసినాం తప్ప ఎవడేం చేయలే ఈ గ్రామానికి. ఇప్పుడు మేము చేసినది కార్యక్రమాలు చెప్తా. నేను తిరుమల రెడ్డి టైం నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. అంటే జనరల్గా అరవై తొమ్మిది డెబ్బై నేను స్టూడెంట్ నుంచి చక్కగా అప్పుడే వచ్చిన. ఫస్ట్ అడ్డగూడూరు మీద అటాక్ చేసిన తెలంగాణ మీద. తర్వాత నేను రాజకీయాల్లో మోత్కులో డెబ్బై ఒకటి అడుగుపెట్టిన. ఆ రోజు నుంచి ఈ రోజు కాంగ్రెస్ నుంచే ఉన్నా. ఆ రోజు మూడు వందల ఎకరాలు ఉండే, ఇప్పుడు నాకు ముప్పై ఎకరాలు అయింది. నేను ఎవరి దగ్గర పైసా ఆశపడలే. ఇప్పుడు ముప్పై ఏళ్ళు మోత్కూరు రాజకీయం చేశాను. ఎవరు నా గురించి తెలుసుకున్నా ఎవరన్నా పది పైసలు ఇచ్చారు అనేది మాత్రం రాదు ఇప్పటికి నా మీద. అయితే ఈ గ్రామంలో కూడా నేను చేసిన అభివృద్ధి ఏంటంటే, స్కూల్ లేదు ఇక్కడ. ఫస్ట్ తిరుమలరెడ్డి గారు ఉన్నప్పుడు ఒక స్కూల్ బిల్డింగ్ అంటే ఒక రూమ్ ఇచ్చాడు. వారం రోజులకే చనిపోయాడు. ఆ రూమ్కు శాంక్షన్ రాలే, ఆ డబ్బులు కూడా రాలే. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ రామచంద్రాయుడు గారు వచ్చినాక మేము స్కూలు రూములు కడతా కట్టుకోపోండి అంటే ఐదు రూములు మా గ్రామం నుంచి కట్టాం, అప్ టు స్లాబ్ లెవెల్.
ఇప్పుడు ఈ సర్పంచ్ అభ్యర్థి గురించి దత్తప్పగూడెం ప్రజలకు ఏం చెప్తారు మీరు సీనియర్ నాయకునిగా?
ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది, ఇప్పుడు డెవలప్మెంట్ చేసినాం. ఈ పదేళ్ళు వాళ్ళు చేయండి మేము చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించినట్టయితే మిగతా బ్యాలెన్స్ పనులన్నీ అభివృద్ధి చేస్తామని వాగ్దానం చేస్తున్నాం. ఏంది, ఒకటి హై స్కూల్ కంప్లీట్ చేస్తున్నాం, ప్రైమరీ స్కూల్ కంప్లీట్ చేస్తున్నాం. తర్వాత గుళ్ళు ఇంతవరకు మా ఊళ్ళో లేవు, ఆ గుళ్ళు కూడా రోడ్డు మీద ఒక ఆంజనేయ గుడి చేసినాం, ఊళ్ళో ముత్యాలమ్మ గుడి చేస్తున్నాం. తర్వాత ఇప్పుడు మాకు యాభై ఇండ్లు కావాల్సి ఉంటే ఇరవై ఇండ్లు వచ్చినాయి, ఇంకా యాభై ఇండ్లు కూడా పెడతాను ఎమ్మెల్యే గారు ప్రామిస్ చేశారు. కంపల్సరీ అందులో సగం ఎస్సీలకు సగం బీసీలకు పెడతామని వాగ్దానం చేసినాం. తర్వాత స్కూల్ కానీ మిగతా బ్యాలెన్స్ రోడ్లు కానీ ఇప్పుడు ఆ చెరువు కాలువ ఇంతవరకు పదేళ్ళ నుంచి ఆయన గీకిండుగా నీళ్ళు ఎన్నడూ రాలే. మొన్న ఉత్తమ్ తోటి పెడితే ఐదు లక్షలు పెట్టిండు. ఈ మధ్యన టెండర్ అవుతుంది, ఆ కెనాల్ ఒకటి అయిపోతుంది. తర్వాత ఇప్పుడు నాగలబండకు కూడా మొన్న కలెక్టర్ ఫండ్స్ నుంచి రోడ్డుకు పెట్టించాము. తర్వాత ఇక్కడ దుప్పేలి రోడ్డుకి ఇప్పుడు ఈయన కల్వర్టు కట్టిన దానికి కూడా దాన్ని కూడా మొన్న కలెక్టరేట్లో దానికి శాంక్షన్ గురించి పెట్టినాం. మిగతా బ్యాలెన్స్ ఏది ఉన్నా ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏంటంటే ధర్మారం తర్వాత దత్తప్పగూడ ఆయనకు, ఆయన ఇదివరకు గాదరి కిషోర్ దత్తత తీసుకొని ఏం చేయలేదు. ఇప్పుడు ధర్మారం తర్వాత దత్తపూడినే మా ఎమ్మెల్యే గారు దత్తత తీసుకొని ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు. ఎందుకంటే ఆయన నాకున్న సన్నిహితంతో ఈ ఊరు పూర్తి డెవలప్ అవుతుంది అనేది నాకు నమ్మకం.